హాయ్, చాలా డేస్ అయింది కదా. జస్ట్ ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. హెయిర్ కట్ చేశాక అసలు అల్లుకోవడానికి కూడా రావట్లేదు. చాలామంది అన్నారు ఎందుకు కట్ చేసావు ఎందుకు కట్ చేసావు అని. నాకు కూడా అనిపించింది, కానీ ఒక రీజన్ ఉందన్నమాట, అందుకే కట్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే జుట్టు ఇలా పెట్టుకొని ఇంట్లో పనులు చేయలేను కాబట్టి ఒక అల్లు అల్లి ఒక అల్లికి అల్లి రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఇంకా పనిలోకి వెళ్ళిపోతాను. ఎంత పెద్ద జుట్టు, ఎంత పెద్ద జడ, ఎంత బుడ్డి జడ అయిపోయింది. మనుషులే గ్యారంటీ లేదు, ఇంకా జుట్టుదేముందిలేండి. ఇంకా ఉద్దేశంతోనే కొన్ని కొంత కోపం జుట్టు మీద చూపించామన్నమాట మనం, ఇంకా అది మ్యాటర్. సో ఇంకా నేను పనులు చేసుకొని కొద్దిగా ఫుడ్ ప్రిపేర్ చేసి తినేసి పడుకొని తర్వాత ఆఫ్టర్నూన్ లెగిసి అప్పుడు నార్మల్గా చిన్నగా ప్రిపేర్ చేసి అప్పుడు వెళ్ళిపోతాను. సో నేను మార్నింగ్ చేసేది మొత్తం ఇప్పుడే చేసుకోవాలి పనులన్నీ. సో మీకు మ్యాథ్స్ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరికైతే డైలీ రొటీన్ చూడడం ఇంట్రెస్ట్ ఉండిద్దో వాళ్ళు నా వీడియోని చూడండి. నాకు ఏమైనా టిప్స్ చెప్పాలనుకున్నా చెప్పండి, లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఇక్కడితోనే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. చేసిందంటే స్వీట్ లడ్డూలు, కోకోనట్ లడ్డు అవి ఇవి ప్రిపేర్ చేసి పంపించింది అనమాట. ఇంకా అది లేట్ నైట్ ఎందుకు తినడము అని చెప్పి ఆఫ్టర్నూన్ తింటున్నాను, లేకపోతే డిన్నర్లో ఆఫీస్లో కొద్దిగా తింటున్నా. ఇదైతే దీంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. రెండు కూడా తినడమని చెప్పి ఇంకా ఇది ఇప్పుడు తినకపోతే ఇంకా టైమే ఉండదు నాకు ఇంట్లో తినడానికి. అందుకే మార్నింగ్ లేచిన అమ్మటనే ఆఫ్టర్ బ్రష్ తింటాను. ఇప్పుడు నైట్ వచ్చిన అమ్మటనే తింటాను. కొద్దిగా హెల్తీ ఫుడ్ ఏదో ఒక టైంలో, మనకంటూ ఒక టైం లేదు పాడు లేదు కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అన్నీ స్కిప్ చేస్తూనే ఉంటాం. మాదన్నది కరెక్ట్గా టైంకి ఏది ఉండదు. నాదైతే నాలాంటి టైమింగ్స్ని ఎవరు ఫాలో చేయొద్దు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నాకు ఒక టైం ఉండదు తిండికి కానీ దేనికి కానీ, ఎప్పుడు ఆకలి వస్తే అప్పుడు వండుకొని తింటా. నేను ఈరోజు ఏంటంటే muddapappu రసం పెట్టుకుందాం అనుకుంటున్నా. చూడాలి ఏమయ్యిద్దో, ఎంతవరకు చేస్తానన్నది.
ఇంకా వండేస్తాగా దాంట్లో వేస్తాను. ఇది ఎర్ర కందిపప్పు తెచ్చా. నార్మల్గా ఎల్లోది ఎప్పుడు తెచ్చుకునేది, ఇది కొత్తగా ట్రై చేద్దామని ఇది తెచ్చాను. ఎప్పుడు వాడుతూనే ఉంటా. సో దాంతో కంపేర్ చేస్తే ఇది రేట్ తక్కువ అన్న ఉద్దేశంతోనే తెచ్చా. హెల్త్ నార్మల్లీ రెండు నిమ్మకాయలు చిన్న చిన్నవి టూ తీసుకున్నాను. చిన్న సైజ్ అంతా టమోటా, ఒక్క టమోటా అంతా చింతపండు తీసుకోవాలి. దాన్ని కడిగి పెట్టుకోవాలి శుభ్రంగా.
ఇలా మరిగించుకోవాలన్నమాట రసాన్ని. టమోటా అండ్ చింతపండు వేసి ఫస్ట్ అయితే ఇలా మరిగించుకోవాలి.
అది ఉడికేలాగా కొద్దిగా మసాలా అన్నది నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. అంటే మరీ అంత ఎక్కువేం కాదు. miriyalarasam హెల్త్కి చాలా మంచిది కదా. సో ఒక ఎక్కువ ఘాటు లేకుండా కొన్ని మిరియాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తూ జీలకర్రను అది ఏమన్నాను మిరియాలు మిరియాలు వేసి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. కొద్దిగా మెత్తగా కాకుండా కచ్చా వచ్చాగా, అంటే రోట్లో వేసి సొగమే దంచుతారు చూసారా, ఆ టైప్లో వేసుకుంటాను. నాకు ఆ ఫ్లేవర్ అలా ఉంటే నచ్చుద్ది అనమాట. అది మ్యాటర్. ఓకే, ఈ రసం అయితే కొద్దిగా దగ్గరికి వచ్చేసింది, ఇంక ఉడికిపోయినాయి అనమాట గ్యాస్.
అది ఇంత మెత్తగా అవ్వాల్సిన పని లేదు, కొద్దిగా నార్మల్గా అయితే సరిపోయిద్ది. రసం చేయాలనుకుంటున్నాము అన్ని వాటర్ పోసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి.
సో అది చల్లారేలోపు muddapappu చేసుకుంటాను. muddapappuకి ఒక టీ గ్లాసులు కందిపప్పు తీసుకుంటాను, సరిపోయిద్ది. టూ టైమ్స్ వచ్చింది చాలు, ఎనఫ్ నాకు. ఇది కాంబినేషన్ అనమాట, నేను తినే కాంబినేషన్. లేకపోతే నాకు ఆలూ ఫ్రై కానీ లేకపోతే ఏదైనా ఫ్రై కానీ ఉండాలి రసంతో పాటు, లేకపోతే muddapappu అయినా ఉండాలి. సో అదైతే బాగుండిద్ది అని నా ఫీలింగ్. సో ముందు నానబెడితే ఫాస్ట్గా అయ్యేదేమో, మనం వచ్చిందే లేటు.
సో ఉప్పు, కారం, పసుపు, ఓన్లీ కందిపప్పు, వాటర్ దానికి తగిన మోతాదులో వేసి పెట్టేస్తాను. విజిల్స్ వచ్చాక కట్ చేస్తాను. ఇదే muddapappu అయిపోయిద్ది.
నేనైతే పోపు పెడుతున్నా ఉన్న ఐటమ్స్తోనే కొద్ది కొద్దిగా వేసి. ఇంకా దీంట్లో తెల్ల కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉంటా. ఇంకా చూపించడానికి సెట్ చేయడం రావట్లేదు, సో అడ్జస్ట్ అవ్వండి. ఉప్పు, సాల్ట్, తెలంగాణలో పోపులో వేస్తారు, కానీ నేను ఉప్పుతో పాటు వేస్తా. మా ఆంధ్రాలో ఇలానే వేస్తారు పసుపు, హల్దీ. సో అటువైపు అది మగ్గుతూ ఉండిద్ది. ఆలోపు చిన్న చిన్న ప్రిపరేషన్స్ అనేవి మిడిల్లో చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు కారం వేస్తాం, కొద్దిగా తల్లింది. సో నేను కారం గట్టిగానే తింటాను కాబట్టి టూ స్పూన్స్ వేసుకుంటా. ఫ్యూ మినిట్స్ ఆగాక, సారీ చెయ్యి స్లిప్ అయింది, సెకండ్స్ ఆగాక కొద్దిగా ఈ పొడి ఉందనే నేను మిక్సీలో అది వేయలేదు. కొద్దిగా ధనియా పౌడర్, మరీ ఎక్కువ వేసుకోను పొళ్ళు, నేను మసాలాలు తక్కువే తింటాం మనం. ఇదేమో రసం పౌడర్, మన మమ్మీ తెచ్చింది అనుకుంటా, ఇవి వాడేద్దాం. సో ఇంకా ఇప్పుడు వేస్తా, నేను కచ్చా పచ్చాగా దంచుకున్నా ఏమంటారు ఇది జీరాను ఇది. సో ముందే వేయచ్చు, మనం వేరే పనిలో పడి మర్చిపోయాం, ఇప్పుడు వేసినా పర్లేదు. సో ఇదన్నమాట ఫైనల్లీ అయితే అయిపోయింది నా రసం.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నేను తప్ప ఎవరు చేసుకోదనమాట ఇలాంటి వంటకాలు. సో రసం చూడండి ఎంత బాగా ఉందో, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఈ రసం అయితే కంప్లీట్ అయ్యింది సక్సెస్ఫుల్లీ.
సో ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది, రసము విత్ muddapappu. సో తింటున్నాను అనమాట. నేను ఆఫీస్ అయిపోయిన వెంటనే ఎర్లీ మార్నింగ్ తినేసి ఎర్లీ మార్నింగ్ కల్లా నా పనులన్నీ అయిపోతాయి, ఇంట్లో పనులన్నీ. ఈ టైంకి తింటాను. తిని మళ్ళీ నైట్ మ్యాక్స్ ఆఫ్టర్నూన్ కుదరకపోవచ్చు, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి డైలీ టూ మీల్స్ ఉంటాయి. ఎప్పుడన్నా ఇంకా వీకెండ్లో త్రీ మీల్స్ ఉంటాయి, అంతే. ఇదే అనమాట నా డైలీ రొటీన్. ఎర్లీ మార్నింగ్ తింటా అండ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈవినింగ్ తింటాను. సో ఇదే అండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ టైం నేను రిపీట్ కాకుండా చూసుకుంటాను. Thank you, bye bye.